Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇక ఈరోజు వచ్చేసి నేను ఇదంతే కంప్లీట్ షాపింగ్ వ్లాగ్ అండి. ఇదైతే జూన్ 1 డే నేను తీసుకున్న వీడియో. అయితే ఈరోజు వచ్చేసి ఏంటంటే నేను ఇందులో కొన్ని షాపింగ్ టిప్స్ అండ్ అలానే కొన్ని వెజిటేబుల్ స్టోరేజ్ చేసే టిప్స్ కూడా అయితే చెప్తాను. మీరు ఈ వీడియోని కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి. నేను ఈ వీడియోలో ఎంత సేవ్ చేసుకున్నాను అనేది మీకైతే లాస్ట్లో చెప్తాను. అండ్ అలాగే మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా ఇలాంటి కుకింగ్ వీడియోస్, ఇలాంటి షాపింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. అవి కూడా చూసి మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక ఈరోజు ఈ వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే నేనైతే ఎప్పుడు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మ్యాక్సిమం బయటికి వెళ్ళి స్టార్ బజార్లో, టాటా వాళ్ళ స్టార్ బజార్లో అయితే తీసుకొస్తాను. కానీ ఈసారి అయితే నేనైతే వీటిని ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను. కాకపోతే ఇందులో డెలివరీ ఛార్జ్ ఉంది, కానీ నాకు ఒక బెనిఫిట్ అనిపించింది, అందుకోసమని అయితే నేను చేశాను. ఏంటంటే యాక్చువల్లీ నాకు టాటా వాళ్ళు అయితే ఇందులో 200 రూపీస్ అయితే క్రెడిట్ చేశారు. అది ప్రతి నెల జూన్ కానీ అలానే కాదు, ఏ మంత్లోనైనా ఫస్ట్ డే నుంచి 7 డేస్ వరకు దాని ఎక్స్పైరీ డేట్ అయితే ఉంటుంది. కాకపోతే దానికి మినిమం 1500 రూపీస్ అయితే ఆర్డర్ చేయాలి. అంత చేసామంటే మనకి ఒక 110 రూపీస్ డెలివరీ ఛార్జ్ తీసేసుకొని మిగతాతో అయితే మనకి ఈ ప్రోడక్ట్ అనేది అయితే డెలివరీ చేస్తారు. సో నాకైతే అది ఈసారి కొంచెం బిజీగా ఉండి బయటికి వెళ్ళలేకపోయాను. ఇంకా పిల్లలు అందరూ ఇంట్లో ఉన్నారు, ఇంకా పైగా మా హస్బెండ్ అయితే బాగా బిజీగా ఉండి అందువల్ల నేను బయటికి వెళ్ళలేకపోయాను. సో అందుకోసమనే ఇట్లా నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. కానీ నేను ఇట్లా ఆన్లైన్లో ఆర్డర్ చేయడం 110 పెట్టి డెలివరీ ఛార్జ్ పెట్టి ఆర్డర్ చేయడం బెస్టా కాదా అనేది అయితే మీకు వీడియో ఎండ్లో చూసేదాకా అర్థమవుతుంది. ఇక అయితే నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ నేనైతే స్టార్ బజార్లో యాడ్ చేశాను. ఏంటంటే నేను ఆల్మోస్ట్ 15 డేస్కి ఒకసారి అట్లా తెప్పించినప్పుడు అయితే నాకు ఇట్లా కొంచెం ఎక్కువ ఎక్కువగా కూరగాయలు అయితే పడతాయి. అందుకోసం అయితే నేను ఇట్లా ఆర్డర్ చేశాను. నేను ఈ ఆర్డర్ మొత్తము 1600కి చేశాను. విత్ ఇన్ డెలివరీ ఛార్జ్ కూడా కలిపి అయితే 1600కి అయితే చేశాను. దానిలో అయితే నాకు ఆల్మోస్ట్ ఒక 200 అనేది అయితే సేవ్ అయింది. సో నేను దానికోసం అనేది అయితే నేనైతే ఇందులో ఆర్డర్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను అయితే కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తెప్పించేసుకున్నాను. Like fruits, mangoes, green chillies, tomato, ఇంకా మెయిన్ మెయిన్ అన్నీ నేను ఆల్మోస్ట్ ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాక ఒక 15 డేస్ అట్లా అయిపోయింది. సో ఇంక ఇంట్లో కూడా వెజిటేబుల్స్ ఎక్కువ ఏం లేవు, అందుకోసం అనేసి అయితే తెప్పించాను. ఇక నెక్స్ట్ ఒక 1 వీక్ తర్వాత నుంచి పిల్లలకు కూడా స్కూల్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇంక ఇప్పటిదాకా లేట్గా లెగ్గడము, లేట్గా తినడము, సో దీనివల్ల కొంచెం కుకింగ్ అనేది కూడా తగ్గిపోయింది కదా. సో ఇంక ఇప్పటి నుంచి అలా కాకుండా ఇక డైలీ అనేది అయితే కుకింగ్ ఉంటుంది కదా. సో దానికోసం అనేది అయితే సరిపోయినన్ని అయితే తెప్పించేసాను. ఇంకా ఇది ఆల్మోస్ట్ నాకైతే 15 నుంచి 20 డేస్ అయితే ఈజీగా అయితే వస్తాయి. ఇక వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఒక మనీ సేవింగ్ టిప్స్ ఏంటంటే అందరూ మనం యాప్స్లో మన ఫోన్లో యాప్స్ ఉంటే మనం ఎక్కువ ఆన్లైన్లో కొనేస్తాము ఏమో, అదొక వ్యసనంలాగా ఫీల్ అవుతుంటారు. అలా ఏమీ ఉండదండి. జస్ట్ కాకపోతే అది వచ్చేసి మన మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. యాప్స్ ఉండగానే మనం అయితే అన్నీ కొనేయం కదా. సో అలానే నేనైతే ఫీల్ అవుతాను. నా ఫోన్లో అయితే అన్ని యాప్స్ అయితే ఉంటాయి. అన్నీ ఉండవు, కొన్ని మినిమమ్వి ఉంటాయి, లైక్ మీషో, అమెజాన్, flipkart ఇలాంటివి మాత్రమే ఉంటాయి. సో నేనైతే ఏదైనా కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు అయితే అందులో నాకు కావాల్సినవన్నీ నేను పేపర్లో రాసుకొని అవన్నీ లేని ప్రైసెస్ అయితే కంపేర్ చేస్తాను. ఇంకెప్పుడన్నా బయటికి వెళ్ళాను అంటే ఇంకప్పుడు అక్కడ కూడా కంపేర్ చేసుకొని ఎక్కడ తక్కువ ఉంటే అక్కడైతే తీసుకొస్తాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇది ఫస్ట్ డేట్ మనకి అయితే మ్యాక్సిమము 1 నుంచి like first of June or July లేదా ఏప్రిల్ మే ఇట్లా ఏదైనా ఫస్ట్ నుంచి 7th వరకు అయితే చాలా షాప్స్లో అయితే ఆఫర్స్ అయితే నడుస్తూ ఉంటాయి. అలానే ఇంకా flipkartలో కూడా వచ్చేసి మినిమం ఇంతకుముందు ఇంకొక ఆఫర్ ఉండేది యాక్టివ్ పాస్ అనేసి, ఇప్పుడు ఆ ఆఫర్ అనేది అయితే ఎక్స్పైర్ అయిపోయింది. నేను దానిలో కూడా అయితే యూజ్ చేశాను. ఇక ఇప్పుడు ఆఫర్ ఉన్నప్పుడు అయితే నాకైతే 150 రూపీస్ అనేది అయితే సేవ్ అయ్యేది. ఇంకా flipkartలో అయితే డెలివరీ ఛార్జ్ అనేది ఉండేది కాదు. మినిమం 1000 రూపాయలకు ఆర్డర్ చేస్తే డెలివరీ ఛార్జ్ అనేది అయితే ఉండేది కాదు. ఇప్పుడైతే ఆఫర్ అయిపోయింది, దాని ఎక్స్పైర్ అయిపోయింది. సో ఇప్పుడైనా కూడా నాకైతే ఆ ఆఫర్ ద్వారా నేను ఆఫర్ ఏమీ లేకుండా ఆర్డర్ చేసినా కూడా 1000 రూపీస్కి ఆర్డర్ చేస్తే నాకు అందులో కూడా వచ్చేసి ఒక 50 రూపీస్ అయితేనేమో flipkart యాక్సెస్ కార్డు యూజ్ చేస్తే ఒక 50 రూపీస్ అనేది అయితే క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇంకా అలానే అయితే ఒక 50 రూపీస్ అనేది అందులో 1 రూపీ ప్రొడక్ట్స్ అండ్ 9 రూపీ ప్రొడక్ట్స్ అయితే రెండు ఉంటాయి. వాటి రెండింటిని యూజ్ చేస్తే నాకైతే అది బాగా యూజ్ అయితే అయిపోయింది. సో 50 లైక్ రెండింటిని కలిపి ఒక ఆల్మోస్ట్ ఒక 100 రూపీస్ దాకా అయితే నాకైతే సేవ్ అవుతుంది అయితే అనుకుంటున్నాను. అట్లానే మీరు కూడా ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు డైలీ చెక్ చేయమని అయితే నేను చెప్పను. మేబీ ఫస్ట్ నుంచి 7th వరకు అయితే అప్పుడప్పుడు కొంచెం కానీ యాప్స్ చెక్ చేసినట్లయితే మీకు కూడా ఏదైనా ఆఫర్ అయితే ఉంటుంది అని అయితే నేను ఫీల్ అవుతున్నాను. మీరు కూడా అలాంటి ఆఫర్తో కొంత మనీని అయితే సేవ్ చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ చిక్కుళ్ళు ఇంకా అవి తుంచాల్సినవి ఉన్నాయి కదా, అలాంటివన్నీ కొన్ని పక్కన పెట్టేసేసుకొని పచ్చిమిరపకాయలు అవన్నీ తొడాలు తీసేసుకొని మిగతా అన్నీ ఎక్కడెక్కడ సర్దేశాను. ఇక ఆ రోజైతే ఇది ప్రసన్న వదనం మూవీ చూస్తూ చిక్కుడుకాయలు తుంచేయడం, తర్వాత ఈ వెజిటేబుల్స్ సర్దడం అనేది అయితే ఆ టైంలో చూసేసాను. చూస్తున్నారు కదా, కావాల్సిన ఆల్మోస్ట్ చాలా వాటికైతే ఈసారి కొంచెం ఎక్కువే, అంటే 1500కి ఆర్డర్ చేయాలి అంటే మరి అంత అమౌంట్కి చేయాలి కదా. సో అందుకోసం అనేసి అయితే మ్యాక్సిమం కొంచెం ఎక్కువే చేశాను. చూడాలి వాటన్నిటిని అయితే వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా అయితే నేను యూజ్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. ఇంత మట్టుకైతే నా వెజిటేబుల్ షాపింగ్ అండి. ఇంక ఇప్పుడు వచ్చేసి flipkartలో గ్రోసరీస్ ఆల్మోస్ట్ కొన్ని గ్రోసరీస్ అయితే ఇంట్లో ఉన్నాయి. ఇంకా లేని వాటిని మాత్రమే నేనైతే ఇక్కడ ఆర్డర్ చేసేసాను. అందులో వచ్చేసి బట్టల క్లీనిక్ లిక్విడ్ అండ్ అలానే 2 ఆయిల్ ప్యాకెట్స్. ఇంక ఇది వచ్చేసి పానీపూరికి చేసుకుంటాం కదా పచ్చి బఠానీ, అవి కూడా తెప్పించానండి. వాటిని కూడా నానబెట్టి పానీపూరి చేయాలని అయితే ట్రై చేస్తున్నాను. ఇక వీటిని వచ్చేసి బొబ్బర్లు అంటాం కదా, అలానే బొబ్బర్లు ఒక చీజ్ బ్లాక్ తెప్పించాను. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి రాజ్మా ఇట్లా ఇలాంటివన్నీ కొంచెం తింటే హెల్త్కి మంచిది, కాకపోతే తినేవాళ్ళే తక్కువ ఉంటారు. ఇంక ఇష్టంగా తినే హొక్కా నూడిల్స్ ఇవైతే ఇక్కడ మన ఆంధ్రాలో దొరికే అంత టేస్టీగా అయితే ఇక్కడ నూడిల్స్ అయితే ఉండవు. ఇంకా ఫైనల్గా ఇది ఒక చాకోస్ ప్యాకెట్. సో ఇవి మొత్తం వచ్చేసి అయితే నాకైతే 1000 రూపీస్ అయితే పడ్డాయి. ఇంకా వాటికైతే ఇవి రెండు ప్రొడక్ట్స్ అయితే ఒకటైతే 9 రూపీ ప్రొడక్ట్, ఒకటైతే 1 రూపీ ప్రొడక్ట్. ఆ ఈ చిన్న డ్రై ఫ్రూట్ బార్ అయితే 9 రూపీస్కి అయితే వచ్చింది. ఇంకా కేజీ షుగర్ ప్యాకెట్ అయితే నాకు 1 రూపీకే అయితే వచ్చేసింది. నేను చెప్పాను కదా, నేను ఇందులో సేవ్ చేసిన అయితే ఇది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇంకా అలానే నేనైతే ఈ మంత్ నుంచి మా ఇంట్లో ఎంత ఖర్చు అవుతుంది అనేది అయితే రాద్దామని అయితే అనుకుంటున్నాను. బట్ దాన్ని ఎంత మటుకు అయితే సక్సెస్ చేస్తానో ఏమో తెలియదు. ఈ అలవాటు నాకు ఇంతకు ముందు ఉండేది, దాన్ని మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. Thank you.